ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాళభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ అందరిపైనను నరదృష్టి నివారణ అదృష్టాన్ని కలిగించేటువంటి కాళభైరవ స్వామికి ఆశీర్వాదాలను కోరుకుందాం. అలాగనే రెండు వేల ఇరవై ఐదు ఒకటి ఒకటి రెండు నాలుగు ఆరు అనేటువంటి పరిస్థితుల ప్రకారంగా పూర్తిగా కలిపినట్లయితే ఐదు నాలుగు తొమ్మిది అవ్వడం వలన విశేషమైన పూర్ణ సంఖ్య అంటారు. రెండు వేల ఇరవై ఐదుని పూర్ణ సంఖ్య అంటారు. తారీఖును నెలను కలిపినట్లయితే పదకొండు సంఖ్య మంచి లాభ సంఖ్య రాబోతుంది. కనుక ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి, ప్రభుత్వ ఉద్యోగంలో ఉండబడినటువంటి వారందరికీ చాలా శుభ పరిణామము అని గమనించగలగాలి. అలాగనే మనకు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము బుధవారం రోజు ప్రారంభమవ్వడం, ఉత్తరాషాఢ నక్షత్రం అవ్వడం వలన విపరీతమైన రాజయోగం అందరికీ కలిసి వస్తుంది అని చెప్పగలగాలి. అలాగా తొమ్మిది సంఖ్య పూర్ణ సంఖ్య అవడం వలన అనేక మందికి లక్కీ నెంబర్ కూడా తొమ్మిది సంఖ్య. కొన్ని కోట్ల మంది ఎదురు చూస్తున్న వారందరికీ అదృష్టవంతులు కాబోతున్నటువంటి సంవత్సరం ఇది అని చెప్పి కూడా మీరు గమనించాలి. కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రారంభ కాలంలో ద్వాదశ రాశుల్లో కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరము మరియు తెలుగు ఉగాది పండగ దగ్గర నుంచి వీరి యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, ఆర్థిక అభివృద్ధి ఎలా ఉంటుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ధనిష్టా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, శతభిష నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే కుంభరాశి అవడం జరుగుతుంది. కుంభరాశి యొక్క అధిపతి శని భగవానుడు. వీరి యొక్క ఆదాయ వ్యయాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు.
చూడండి ఎంత వైవిధ్యభరితమో. ఇక్కడ ఎనిమిది రూపాయలు ఆదాయం ఉంటే పద్నాలుగు రూపాయలు ఖర్చు ఉంది. అధికంగా ఆరు రూపాయలని ఏమిటి అనేటువంటిది ఈ కుంభరాశి జాతకులు ఆలోచించి తీరాలి. అదే కాకుండా అధిక శ్రమ, పెట్టుబడులు, వ్యవహార కార్యక్రమాల్లో ఉండబడినటువంటి వాటిని కొనసాగించడమే ఉత్తమోత్తమం. కొత్త కొత్త వాటికి వెళ్ళి ఆలోచన చేసి అప్పుల పాలైపోయి అయ్యో రామచంద్ర అని చెప్పి అరణ్యం వైపు చూసేదానికన్నా ఉండబడిన దాన్ని సర్దుకోపోగలిగితేనే రాబోయే కాలము మంచి కాలము. రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు. అంటే మీకు వైపు చాలా అనుకూలత ఉంది, పరిస్థితి ఉంది, కానీ దయచేసి ఎప్పుడూ కూడా ఎవరో ఉన్నారు ఏదో చేస్తారు అని దాన్ని ఏ రోజు నువ్వు ఆలోచించుకోకు. కాకుండా ధనిష్టా నక్షత్ర జాతకులకు ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. శతభిష నక్షత్ర జాతకులకు ప్రారబ్ధ సున్నా అనగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుండి ఆగస్టు వరకు, రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ వరకు చివరి సున్నా కారణం వలన వాహన ప్రమాదాలు, ఆరోగ్యం పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు మధ్య సున్నా కారణం వలన రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నుండి డిసెంబర్ వరకు మనోవేదన అయ్యే పరిస్థితి ఉంటుంది. అలాగా రాశాధిపతి శని భగవానుడు అవ్వడం వలన, సేనాధిపతి నరాధిపతి ఈయన అవ్వడం వలన అనేక మంది మీ సేవలు వాడుకోవాలని ఎదురు చూస్తున్నారు. ఒకవైపు మధ్యమ ఏలనాటి శని మే వరకు, తదనంతరము శివరార్ధ సంచార స్థితి శని భగవానుడు ఈ సంవత్సరంలో మారడం, కుంభరాశిలోంచి మీనరాశిలోకి వెళ్ళడం, మీనరాశిలో ఉండబడిన రాహు రాశిలోకి రావడం, రాహుకేతులు ఛాయాగ్రహాలు ఈ సంవత్సరంలో మారడం, పుష్కరాల సందర్భంగా దేవగురు బృహస్పతి సరస్వతి నది పుష్కరాల సందర్భంగా మిథున రాశిలోకి సంచారం అవ్వడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అనేక రకాల మార్పులు కలబోతున్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉండబడిన వారు, సినిమా రంగాల వారు, ఛాయాచిత్రాల వారు, టెక్నికల్గా పనిచేసేటువంటి వారందరికీ కూడా మంచి కాలమే. కాకపోతే ఎప్పుడూ అప్రమత్తత ఉండి తీరాలి. మీ జన్మ నక్షత్రం రోజున, అమావాస్య రోజున, అష్టమి తిథి రోజున కొనుగోళ్ళు, క్రయ విక్రయాలు, చెక్స్ అలాంటి వాటికి శుభ కార్యక్రమాలకు దూరంగా ఉండగలిగితే అనేక రకాల ప్ర వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కనుక పంచభూతాలతో మితిమీరిన వేగంలో నీటిలో దూకడాలు కానీ, ప్రయాణాలు కానీ చేయకపోవడం మంచిదని చెప్పి కూడా గమనించాలి. ఇలాంటి కాల సమయంలో ప్రతిరోజు సూర్యోదయమును పూర్వం లేయడం, సూర్య నమస్కారం చేయడం, సూర్య ఆసనాలు వేయడం, ఆవుకు పక్షులకు ధాన్యాన్ని ఏర్పాటు చేయడం, ఆరోగ్యము, క్రమశిక్షణ, సత్ప్రవర్తన మీ జీవితంలో మరో మైలురాయి అధిగమించడానికి అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు మౌనం, ధ్యానం, ఏకాగ్రత, ప్రశాంతమైన వాతావరణం ఏర్పరచుకోగలిగితే కుంభరాశి వారు అప్పుల పాలు కాకుండా లేనివి సంపాదించకపోయినా ఉండబడిన స్థిరచరాస్తులు పోగొట్టుకున్న మానవ ప్రయత్నం చేయాలని చెప్పి కూడా గమనించాలి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏప్రిల్ నెల, మే నెలలో పెద్ద గ్రహాలు నాలుగు గ్రహాలు మారడం జరుగుతూ ఉంది. రాహుకేతులు ఇద్దరూ కూడా అపసవ్య స్థితిలో మారడం, మీనరాశిలో ఉండబడిన రాహు కుంభరాశిలోకి సంచారం చేయడం, కన్యరాశిలో ఉండబడినటువంటి కేతు భగవానుడు సింహరాశిలోకి సంచారం చేయడం, సరస్వతి నది పుష్కరాల సందర్భంగా దేవగురు బృహస్పతి రాశిలో నుండి మిథున రాశిలోకి సంచారం చేయడం, రెండున్నర సంవత్సరం తర్వాత కుంభరాశిలో ఉండబడినటువంటి శని భగవానుడు మీనరాశిలోకి సంచారం చేయడం అనేది కొన్ని కోట్ల మందికి గ్రహ గమనాల మార్పు ద్వారా అవకాశాలు, అదృష్టాలు, విజయాలు మన సొంతం కాబోతున్నాయని చెప్పి కూడా మనం గమనించాలి. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా భూత, భవిష్యత్, వర్తమానాన్ని కాళభైరవ ఉపాసన చేత తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా మీ డేటా బర్త్ ఉన్నా డేటా బర్త్ లేకపోయినా హస్త సాముద్రికం ద్వారా గవళ ద్వారా మీకు జ్యోతిష్యం చెప్పబడరు. అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకున్నట్టయితే ఆల్ అన్న బటన్ కూడా తెలియచేయండి. మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి కాళభైరవ స్వామికి ఆశీస్సులు పొందగలరు.